ఈనాటి gaddar foundation ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి పీపుల్ కాన్సెప్ట్, మరి ఈ కాన్ఫరెన్స్కు వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన ప్రాంత అభివృద్ధి ప్రదాత హరీష్ రావు సార్ గారికి, మరి ఈ కార్యక్రమం ఫౌండేషన్కు మరి శాంతసింహ గారు మరియు సూర్యకిరణ్ గారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి ఈనాటి ముఖ్య అతిథి అయినటువంటి బక్కి వెంకన్న గారు, అదేవిధంగా కార్యక్రమ అధ్యక్షులు పాపయ్య సార్ గారికి, నందిని సిద్ధారెడ్డి సార్ గారికి, మా దేశపతన్నకు, అదేవిధంగా రసమన్నకు, మా శ్రీరాములు సార్ గారికి, అందరికీ కూడా, ఈ వేదికను అలంకరించిన అందరికీ కూడా గద్దరన్న సంస్మరణలో మీ అందరికీ జైభీములు తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమాన్ని ఇంత మంది వచ్చి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా, మరి ఆనాడు gaddar గారు అధికార దిశలో పోకుండా ప్రజా సంక్షేమ దిశలో ప్రజలను మన మధ్యలో ఉంచి ప్రజల యొక్క ఆశీస్సులు పొంది మరి ఈనాడు ఈ ప్రాంతమే కాకుండా దేశ విదేశాలలో కూడా వారి ప్రాతినిధ్యాన్ని సాంస్కృతిక కళారూపంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఎప్పటికీ వారు ఈ జీవితాంతము ఈ భూమిపై ఉన్నంతసేపు కూడా వారి పేరును స్మరిస్తూ వారి అడుగుజాడల్లో నడుద్దామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు.
లక్ష్మణ్ గారి కృతజ్ఞతలు. ఈ ప్రాంత మరి మిత్రులు రసమయి బాలకిషన్ గారిని మరి మాజీ శాసనసభ్యులు, సిద్దిపేట వాస్తవ్యులు, గాయకులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు.